హాయ్, నమస్తే. మనం హనుమంతుని ప్రతిరూపాలుగా కొలిచే వానరాల గురించి తెలుసుకుందాం. మన చుట్టూ తిరిగే కోతులు జీవితం గురించి మనం చూస్తూనే ఉంటాం, కానీ వాటి మరణం గురించి మనకు తెలియదు. కోతులు అన్ని జంతువుల్లాగా కాకుండా వాటి మరణం ఒక రహస్యంగా ఉంటుంది. సాధారణంగా మనం కోతులకు ఏదైనా ప్రమాదం జరగడం చూస్తూ ఉంటాం. ఆ ప్రమాదం వల్ల అవి మరణిస్తూ ఉంటాయి. అయితే అవి తమ జీవితకాలం అయిపోయాక మరణించిన వానరాలను ఎప్పుడు ఎక్కడ చూసి ఉండం. ఎందుకంటే వానరాలకి తమ కాలం అయిపోయిందని ఐదు నుంచి ఏడు రోజుల ముందే తెలుస్తుందట. అప్పుడు ఆ వానరం తమ గుంపు నుండి దూరంగా విడిపోయి తన మరణానికి తానే సిద్ధం చేసుకుంటుందట. ఒక గుంటను తవ్వి దానిలో ఏమీ తినకుండా కూర్చుని తన మరణానికి ఎదురు చూస్తూ ఆ సమయం వచ్చాక తనపై మట్టిని వేసుకొని మర మరణిస్తుందంట. వానరాల మరణం వెనక ఇంత రహస్యం ఉందని ఒక బుక్లో చదివేదాకా నాకు తెలీదు. మీకు తెలుస్తుందని చెప్పాను. Thank you, thanks for watching.